అయోధ్యాకాండము ముప్పది ఆరవ సర్గము. దశరథుడు శ్రీరామునితో సైన్యాదుల పంప సుమంత్రునితో చెప్పుట. కైక యొక్క ముఖము ప్రసన్నముగా నుండకపోవుటను జూచి రాజు కనుల వెంట అశ్రుధారలొలుకుచుండగా పైకే చాలగా వెలువడుచున్న నిట్టూర్పులతో తాను ఇచ్చిన వరములను తలంచిన వాడై సుమంత్రునితో నిట్లనెను. ఓ సూత, సీతాపతితో పాటుగా వెళ్ళుటకు తొందరగా రత్నములతోనూ శస్త్రాస్త్ర సమూహములతోనూ గూడిన చతుర్విధములైన సేనా సమూహములను సిద్ధము చేయింపుము. జాణలైన వేశ్యలను రాముని సేనలకు కావలసిన వస్తువుల సముదాయములను సమకూర్చునట్టి ధనవంతులగు వర్తకులను రామునితో వెళ్ళుటకు సిద్ధము చేయింపుము. రాముని ఆశ్రయించుకుని ఉన్నవారిని సాము గరడీలతో రామచంద్రుని మెప్పును పొందిన మనుష్యులను వారి వారికి ఇష్టము వచ్చినన్ని బంగారము మొదలగు వస్తువులనిచ్చి రామునితో పంపించుము. ప్రఖ్యాతముగా ఆయుధములతో జీవించు వారిని, బండ్లను, పౌరులను, వనములలో సంచరించు బోయలను, చెంచులను రామవీరుని వెంట పంపుము. ఏనుగులను మృగములను బట్టి చంపుచు అనేకములైన నదులలో స్నానము చేయుచు కమ్మనైన తేనెలను త్రాగుచు గొప్పనైన రాజ్యమును మర్చిపోయి అచ్చట నా పుత్రుడు నివసించును. మనుష్యులు సంచరింపని ఆ వనములలో సంచరించు రామచంద్రునితో నాకున్న ధనధాన్యముల నెల్లా నా కొడుకు సుఖించుటకై పంపించుము. మంచివైన స్థలములయందు యథావిధిగా అనేక యజ్ఞములను చేయుచు మునులకు, బ్రాహ్మణులకు, ఎల్లవారలకు గొప్ప దక్షిణలనిచ్చి సంతోషమును గలుగజేయుచు దివ్యులైన మహర్షులతో ప్రసంగించుచు ఏ కీడును నించుకనైనను పొందకుండా వనములలో హాయిగా సంచరించుకాక. భరతుడి ధరణీరాజ్యము నీ పట్టణమునందేయుండి సకల విధములైన భోగములతో మిక్కిలి సంతోషముతో నేలుచుండుగాక. రామచంద్రుడు వనములకు వెళ్ళుటకు గాను తొందరగా సిద్ధపరచుము అని భూపతి చెప్పగా కైకేయి భయము చేత కలత చెందినదై మొగమంతయు వాడిపోగా కోపముతోనూ విషాదముతోనూ కంఠము గద్గదము కాగా నాలుక తొట్టుపడుచుండగా రాజు ముఖమునట్లే చూచుచు, ఓ సజ్జనుడా, సారము గ్రోలగా మిగిలిన మద్యము వంటిదగు పాడుబడిన రాజ్యము జనులు లేనిది నా కుమారునకెందులకు అని సిగ్గును విడిచిపెట్టి క్రూరత్వమును మనస్సున నింపుకొని మాటాడుచున్న కైకను చూచి, ఓసి ఎగ్గుల మారి, ఎత్తరాని మోపు నెత్తిమీదకెత్తియు మరలా నీ విధముగా బాధ పెట్టదువటే ఓ చెనటి, మునుపివి అడిగినావా? ఎక్కువైన ఈర్ష్యతో మంకుపట్టుపట్టి ఇప్పుడు ఈ మాదిరిగా నడిగెదవా అని బాధతో పలుకుచున్న రాజును చూచుచు కైక రెండింతలగుచున్న కోపంతో నిట్లనెను. ఓ రాజా, నీ వంశం నందు పుట్టిన సగరుడు తన పెద్ద కొడుకగు నసమంజసుడను వానిని పంపించి వేసి మంచి కీర్తిని పొందెను. ఆ ప్రకారముగా రామచంద్రుడు కూడాను వట్టి చేతులతో వెళ్ళుటయే నాకిష్టము అని రాజు చీచీ అనుటను గాని భిన్నవారలు అయ్యారేయని సిగ్గుతో తలలు వంచుకొనుటను గాని కైకేయి లెక్కింపదయ్యను. సిద్ధార్థుడు కైకకు బుద్ధి చెప్పుట. ఆ సమయమున రాజు యొక్క మన్ననగలవాడును పుణ్యశీలుడునునైన సిద్ధార్థుడను వృద్ధమంత్రి ఇట్లనెను. ఓ కైకేయి, తెలిసిన దాని వలె నెందులకు మాట్లాడెదవు?
ఆ అసమంజసుడెందులకు వెడలగొట్టబడెనో ఆ విధమును చెప్పెదను వినుము. ఆ అసమంజసుడు ఈ పట్టణమున పిల్లలు ఆటలాడుకొనుచున్నప్పుడు వారిని సమీపించి వారిని గట్టిగా పట్టుకొని గోలపెట్టుచుండగా సరయు జలములలో పడవైచి యా పసికూనలు మునుగుచూ తేలుచూ కొట్టుకొనుచుండగా ఓహో అని కేకలు వేయుచూ వేడుకపడుచూ బుగ్గలు పైకి లేచునట్లుగా సంతోషించడివాడు. దుష్టుడైన అతనిని చూచి నగరముననున్న జనులెల్లరూ కోపమును పొంది ఆ రాజును చూచి, ప్రజలను గాని నీ కుమారుని గాని ఈ పట్టణము నుండి పంపివేయము అని పలకగా వారిని చూచి రాజు, మీరిట్లు పలుకుటకు కారణమేమియో వివరింపుడని అడిగెను. వారును, ఓ రాజశ్రేష్ఠుడా, ఏమి చెప్పమందువు? వికటముగా విరుద్ధముగా ప్రవర్తించు నీ కుమారుడు ఆడుకొనుచున్న ఊరివారి పిల్లలను గిలగిల కొట్టుకొనుచుండగా తీసుకుని పోయి వేగముగా సరయూ నది జలములలో పడవైసి వారు మరణించుచుండగా వేడుకతో చూచుచుండెను అని విన్నవింపగా రాజు ఆ ప్రజలను సంతుష్టిపరచుటకై తన కుమారుని నతని భార్యతో సహా అడవులకు పంపించెను. అతడును చచ్చిపోయేడు దాకా ఒక కర్రను గంపను తీసుకుని ఘోరమైనటువంటి అడవులలో దిక్కుదిక్కునా సంచరించుచు కందమూలములు ఆకులు భుజించుచు జీవితము గడిపెను. ధర్మాత్ముడైన సగరచక్రవర్తి పాపి అయిన తన కుమారుని విడిచెను. ఓ కైకా, చెప్పుము, ఈ విధముగా అడవులలోనికి నెట్టుటకు రామభద్రుని యందేమి పాపమును గనిపెట్టితివి? ఓ భామిని, శత్రురహితుడైన రాముని యందు మేమొక్క దోషమునైనను నెరగము. చంద్రుని యందు బురదయంటున రాముని యందే దోషమైనను నీవు చూచియున్నచో చెప్పుము. ఇప్పుడే రాముని భయంకరములైన అడవులకు పంపించవచ్చును. ఊరక ఇంత పెంకెతనమెందులకు? ఓ వక్రగమనురాల, సాధువైన వానిని సన్మార్గమున సంచరించు వానిని నిష్కారణముగా ఆపదల పాలు చేయుటచే తప్పక ధర్మహాని కలుగును. అది ఇంద్రతేజమునైనను తెగ కాల్చివేయును. కావున ఈ రాజ్యలక్ష్మిని రాముడు పొందుచుండగా విఘాతమును చేయకుము. ఇంకా ఈర్ష్యను మానుము. నిష్కారణముగా ఎలా ఆపద కొని తెచ్చెదవు? ఓ రాజపత్ని, రాజపద్ధతికి భంగము రానీయకము, అపనిందను బాపుకొనుము అని చెప్పగా విని కైకను జూచి రాజు మిక్కిలి ఆర్తిని పొందిన వాడే ఇట్లు పలికెను. ఓసి పాపిష్ఠురాలా, ఈ మాటలెల్లా నీకు రుచింపవు గదా? నాకును నీకును మేలగు పద్ధతిని ఆలోచింపలేవు గదా? లోభము గలదానవై దుర్మార్గములగు దారులను త్రొక్కెదవే? నీచపు చేతలను మానవు గదా? దుర్మార్గమును బూని అందరను బాధపెట్టదవేలా? నీవును నీ కుమారుడును శాశ్వతముగా ఈ రాజ్యాధిపత్యమును నెత్తినగొట్టుకొనుడు. ఓసి దురాత్మురాల, సుఖమును విత్తమును రాజ్యాధిపత్యమును దిగవిడిచి రాముని వెంట అడవులకు వెళ్ళెదను. నీ యొక్క ఈ వికటమైన ఆధిపత్యమును ఒక్క పూటయైనను చూడగలుగుదునటే. అయోధ్యాకాండము ముప్పది ఆరవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.